దేవుని అతి పరిశుద్ధమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరి యొక్క నూతన దినం దయచేసిన దేవాదేవుని వందనాలు చెల్లించుకుంటూ అనుదినము ఇట్టీతిగా ఉదయకాలం వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం యెహోవా నీ కృప నన్ను బలపరుచున్నది. కీర్తన గ్రంథము 94 అధ్యాయం 18వ వచనంలో ఈ మాట ఉన్నాయి. యెహోవా నీ కృప నన్ను దేవుని కృప, దేవుని యొక్క దీవెన, దేవుని యొక్క ఆశీర్వాదం మనల్ని బలపరుస్తూ ఉంటుంది. అందుకే అన్నాడు, నీ కృప నన్ను ఆయన కృప లేనిది మనం ఏమీ చేయలేం. మనం బయటికి వెళ్ళినా ఆయన కృప ఉండాలి, లోపలికి వచ్చినా ఆయన కృప ఉండాలి. అందుకే ప్రభు అంటున్నాడు, నీ కృప నాకు బలపరుచున్నదని మాకు భక్తుడు అంటున్నాడు. కాబట్టి మరి దినము అట్టేదిగా ఆయన కృప కొరకు కనిపెట్టాలి, ఆయన మనం బలపరుస్తుంటాడు. అందుకే మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనంలో, మొదటి సమూయేలు 2:9 తన భక్తులు పాదము త్రొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును, దుర్మార్గులు అంధకారం ముందు మాట మణుగుదురు, బలము చేత ఎవడును జయము నొందలేడు. దేవుని యొక్క కృప ఉన్నప్పుడు సొంత బలము చేత ఎవరు బలము జయము నొందలేరు. ఎందుకంటే దేవుడు తన భక్తులు పాదములు త్రొట్ట ఏనందు విశ్వాసం కలిగి ఆయనందు భయభీతులు బిడ్డలు ఏం చేత కాపాడుతున్నాడు. దుర్మార్గులు అంధకారం మాట మణుగును, బలము చేత ఎవడును జయము. ఆయన సొంత బలము చేత, సొంత ఆలోచన చేత, సొంత మాటల చేత ఎవరు కూడా జయం పొందరు. దేవుని మీద ఆధారపడి దేవుని చేత నెరవేర్చి దేవుని నామాన్ని ఘనపరిచి బిడ్డలకి జయం పొందుకుందరు గాక. అందుకే మనం ఎప్పుడు కూడా దేవుని యందు మనం ఏం చేయాలి, మనం కనిపెట్టుకుంటూ ఉండాలి. అంటే బలం పొందుకోవాలంటే ఆయన కృప మన కొరకు మనం కనిపెట్టాలి, ప్రార్థన చేసి మనం కనిపెట్టాలి. మనం ఏదైనా ఒక పని ప్రారంభించినా, ఒక పని మనం మొదలుపెట్టినప్పుడు ఆయన కృప కనిపెట్టి ప్రార్థన చేసినా మనం బలపరుస్తూ ఉంటాడు. ఆ పనిలో దేవుడు జయాన్నిస్తాడు. అందుకే ప్రభు అంటున్నాడు, బలము చేత ఎవడును జయము నందలేరు. ఎవరు కూడా సొంత బలము చేత జయము నందలేరు, కానీ దేవుని బలము చేత, దేవుని యొక్క అభిషేకం చేత, దేవుని యొక్క ఆత్మ చేత మనం బలం పొందుకున్నాం కాక. అందుకే మనం అందరం కూడా యెహోవా నీ కృప నన్ను దేవా నీ కృపతో నన్ను బలపరుస్తున్నావు, నీ వెళ్ళి ప్రతిఫలం వస్తా జయాన్ని ఇస్తున్నావు. కాబట్టి ఈ దినము నీ కృప మాకు ఉంచండి, మీ సన్నిధి మాకు తోడుకొంచండి, మీ వెళ్ళే ప్రతిఫలం జయాన్ని దయచేయని ప్రార్థన చేద్దాం. దేవుడు మనందరికీ బలపరచును గాక, మనందరికీ జయం పొందుకుందాం గాక. ఆమేన్. మరి వాగ్దానం బట్టి దినం అంతా ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ సమయంలో మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రార్థిస్తాను. మీరు కూడా నాతో ఏకీవించండి. ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవము గల యేసు ప్రభు పరిశుద్ధుడా, కృప గలవాడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
ఏ మరొక నూతన దినం దయచేసినందుకు ఈ దినమంతా మేము చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని, మా యజమాని, తోటి పనివారిని అందరినీ దీవించండి. నేను వెళ్ళే ప్రతి పనిలో జయాన్ని విజయాన్ని దయచండి. మా చుట్టూ మీ కంచుని, నీ అభిషేకం, నీ ఆత్మ, నీ పరిశుద్ధ సన్నిధి మాపై మాపై కుమ్మరించి ప్రభా నీ వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా నాయనా, ఎవరైనా ఈ సమయంలో బలహీనమైన బిడ్డలుంటే ముట్టండి, స్వస్థపరచండి. హాస్పిటల్ ఐసీలో బిడ్డలుంటే ముట్టండి, స్వస్థపరచండి. కుటుంబ సమస్యలు బాధపడుతున్న విడుదల దయచేయండి. అప్పులు బంధకాల నుంచి విడుదల దయచేయండి. తాగుడు పెకడని వ్యసనాన్ని దూరపరచమని అడుగుతున్నాను తండ్రి, నీకు వందనాలు. ఎంతో మంది బిడ్డలేని ధన్యత కృప మాకు దయచేసిన పరిశుద్ధాత్మ దేవా, ఇదిగో నాయనా మరి ఆత్మీయంగా మమ్మల్ని బలపరచండి. అయ్యా నీ కృప మాకు తోడుకొంచమని అడుగుతున్నాను తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. యవన కుమారులు కుమార్తెలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. గర్భఫలాల కోసం గర్భాలు తన గర్భఫలాలు నార్మల్ డెలివరీ వచ్చేలాగా సహాయం చేయండి ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు. వివాహాల కోసం వివాహాలు జరిగించుకుని కృప దయచేయండి అయ్యా, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుని దినమంతా అయ్యా మేము చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని మా అనుదిన ఆహారాన్ని మాకు దయచేసి మీ ప్రతిఫల జయాన్ని విజయాన్ని దయచేసి ప్రభా, అందరితో సమాధానం శాంతి నెమ్మది దయచేసి ప్రభా, నీ యొక్క మమ్మల్ని అందరినీ భద్రపరిచి దాచి కాచి కాపాడండి. మీకే మహిమా ఘనత ప్రభావములు పొందుకోమని యేసు పరిశుద్ధ అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబం బాబుగా దీవించి ఆశీర్వదించును గాక. వందనాలు. ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.